హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం సూడి గొర్రెలు బ్రదర్, మొత్తం సూడితో ఉండే గొర్రెలు. మొత్తం టోటల్ ఎనభై ఐదు గొర్రెలు అయితే మనకి ఇక్కడికి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇవి అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు మాట్లాడదాం. నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోల్లో చెప్పాను, సేల్స్ అమ్మకానికి పెట్టే వీడియోస్ అనేది ఆఫ్ చేశాను, మన ఛానల్లో పెట్టడం లేదని ఆఫ్ చేశానని చెప్పాను. దానికి రీజన్ కూడా ఆ వీడియోలో చెప్పిన, అయినా కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తాను. అన్న, ఒకే వీడియోని మన ఛానల్లో పెట్టి ప్రమోట్ చేయమని చెప్పిన తర్వాత అదే వీడియో తీసుకెళ్ళి పక్క ఛానల్లో కూడా పెడుతున్నారు. ఒకవేళ వాళ్ళకి పెట్టిన వీడియోనే సేమ్ నాకు పెడుతున్నారు. ఇక్కడ సేమ్ యూట్యూబ్ ఛానల్లో ఒకే వీడియోని సేమ్ ఇద్దరు ముగ్గురు ఛానల్లో కానీ అప్లోడ్ చేసామంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కొన్ని రూల్స్ అనేది ఉంటాయి. ఇక్కడ సేమ్ కంటెంట్ ఉన్నా, లేదంటే నేను చెప్పిన వీడియో సేమ్ అదే వీడియో ఉన్నా, అలాంటప్పుడు వాళ్ళు చెక్ చేసినప్పుడు మాకు కాపీ రైట్ వేసి ఛానల్స్ అనేవి డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మనకు జరిగింది, మళ్ళీ మనది ఎలాంటి తప్పులు లేవు కాబట్టి మన ఛానల్ మనకు రిటర్న్ అనేది వచ్చింది. దానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి, అవి ఇప్పుడు కాదు, ఒక టైం చూసుకొని ఆ రీజన్ కూడా చెప్తాను. ఓకేనా? ఎవరైనా సరే మన ఈ మధ్య కూడా మన సబ్స్క్రైబర్స్ ఆ వీడియోస్ ఆపిన తర్వాత కనీసం ఒక ఇరవై ముప్పై వీడియోస్ అనేది అప్లోడ్ చేయకుండా ఆగిపోయిన వీడియోస్ ఉన్నాయి. వెంకీ అన్న పెట్టన్న, మేము ఎవరికి పెట్టలేదు నీకే పెడుతున్నామని చాలామంది కాల్ చేసి అడిగారు కూడా. నా పెడతాను చెప్పాను కదా, ఒకే వీడియో కాకుండా రెండు విధాలుగా వీడియో తీసి పెట్టండి అని చెప్పాను. ఇంకా నుంచి నేను ఒక వన్ మంత్ అయితే ఆ సేల్స్ వీడియోస్ ఆప్ ఆపాలి అనుకుంటున్నాను. నా ఓన్గా నా సొంతంగా వెళ్ళి ఫార్మర్ దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీసి మన ఛానల్లో ప్రమోట్ చేయడం కానీ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా నుంచి నెక్స్ట్ వీడియోస్ ఎలా ఉంటాయంటే మన ఫార్మర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫార్మర్ని నిలబెట్టి వీడియో ముందుకి కెమెరా ముందుకి తీ పంపి నిలబెట్టి మొత్తం టోటల్ ఎన్ని జీవాలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, అడ్రస్ అనేది కూడా మాట్లాడేస్తాను. కానీ ఇక్కడ పూర్తి అడ్రస్ అనేది మాట్లాడి నేను దానికి కొన్ని రీజన్లు ఉన్నాయి, చెప్తాను బ్రదర్. ఇక్కడ అడ్రస్ ఫోన్ నెంబర్ అవి పెడితే దళారులు అనేది గూడూరు వ్యాపారస్తులు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియోస్ అక్కడి నుంచి చూసి వచ్చే లోపల ఇక్కడ ఇల్లు కొనేస్తున్నారు. అందువల్ల అక్కడ అడ్రస్ వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టడం వల్ల అంతే రీజను. నెక్స్ట్ ఇంక వీడియో వస్తే వీడియో విషయానికి వస్తే వీడియోలో మొత్తం కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం నూట ఎన సారీ ఎనభై ఐదు గొర్రెలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. మొత్తం సూటి ఉన్నాయి ఇక్కడ వస్తే మొత్తం సూటి గొర్రెలు అయితే ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు వచ్చి జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతి చెక్ చేసుకొని మీకు నచ్చిన యాభై అయితే ఒక రేటు ఉంటుంది, కట్ అయితే ఒక రేటు ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మాత్రం నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్కి దగ్గరలో సర్కిల్లో చుట్టుపక్కల ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు డీటెయిల్స్ కావాలనుకున్న నా ఫోన్ నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ చెప్తా. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా మీకు ఫోన్లో చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.